అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు
నమస్కారం. ఈరోజు Indian Red Cross Society Nellore బ్రాంచ్లో నేను ఈరోజు చైర్మన్గా కలెక్టర్ గారి నియామకంతో ఈరోజు బాధ్యతలను చేపట్టాను. Indian Red Cross Society Nellore branch భారతదేశంలోనే అత్యున్నత బ్రాంచ్. ఈ భారతదేశంలో ఉన్న అన్ని బ్రాంచుల కన్నా కూడా ఇక్కడ మనకి డిపార్ట్మెంట్స్ దాదాపు 15 డిపార్ట్మెంట్స్తో మన నెల్లూరు బ్రాంచ్ అగ్రస్థానంలో ఉంది. ఇలాంటి బ్రాంచ్లో మనకి బాధ్యతలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అందుకని మా కమిటీ సభ్యులు అందరూ కూడా కలిసి మన నెల్లూరు బ్రాంచ్ని భారతదేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా పోలిస్తే ప్రప్రథమంగా మన భారతదేశ ఖ్యాతిని చేసేదానికి అన్ని రంగాల్లో కూడా మేము ముందుండాలని చెప్పి ఆ విధంగా మేము కృషి చేస్తున్నాం.
అలాంటి నెల్లూరు రెడ్ క్రాస్ బ్రాంచ్ గతంలో కూడా చాలా కార్యక్రమాలు చేశాం. ఎన్నో కార్యక్రమాల్లో కూడా మనకి చాలా వరకు అప్రిసియేషన్స్ రావడం జరిగింది. ముఖ్యంగా మనం నెల్లూరులో చూసుకుంటే క్యాన్సర్ హాస్పిటల్ నాకు తెలిసి భారతదేశంలోనే మరే ఇతర రెడ్ క్రాస్ బ్రాంచీల్లో కూడా ఈ క్యాన్సర్ హాస్పిటల్ బ్రాంచ్ లేదు. అలాంటి ఘనత మన నెల్లూరుకు దక్కింది. కొన్ని వేల మందికి క్యాన్సర్ బారిన పడకుండా ఇక్కడ మనం వైద్యం చేస్తున్నాం. అది కూడా ఆరోగ్యశ్రీ ద్వారా అందరికీ ఉచితంగానే మనం చేయటం జరుగుతూ ఉంది. రాబోయే కాలంలో కూడా మరిన్ని కార్యక్రమాలు మనం చేపట్టి తద్వారా మీకు కూడా తెలియజేయడం జరిగింది. తెలియజేస్తూ సెలవు.